మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
బంగ్లాదేశ్లో చాలా పెద్ద ఎత్తున అల్లరి జరుగుతూ ఉన్నాయి. విముక్తి పోరాటం పేరుతోటి అక్కడ యువత చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. అక్కడ అధికారంలో ఉండే అవామీ లీగ్ నాయకుల్ని ఎక్కడికక్కడ దాదాపు చంపేస్తున్న పరిస్థితి, వాళ్ళ మీద దాడులు చేస్తున్న పరిస్థితి. నిన్న ఆదివారం bangladesh ఏనాడు చూడని ఒక పెద్ద విధ్వంసాన్ని చూసింది. దాదాపు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి sheikh hasina అధికార నివాసంలోకి వెళ్ళి విధ్వంసకాండకి అక్కడ యువత కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ పాల్పడిన పరిస్థితి మనం చూసాం. పెద్ద ఎత్తున ప్రధానమంత్రి అధికార నివాసంలోకి వెళ్ళి వస్తువులు ధ్వంసం చేయటం, ఫర్నిచర్ని మొత్తం పాడు చేయటం మనం చూసాం. యువత అంత అసహనానికి కారణం ఏంటి? అసలు బంగ్లాదేశ్లో అల్లరికి కారణం ఏంటి? బైకే చెప్తుంది ఏంది అంటే, సరే ఇంతకంటే ముందు కూడా నేను ఇంకో విషయం చెప్పాలి. అక్కడున్న ప్రధానమంత్రి sheikh hasina తన పదవికి రాజీనామా చేశారు. ఆమె అక్కడ యువత ఆందోళన చూసి రేపు దాడులు జరిగే అవకాశం ఉంది, అధికార నివాసంలో కూడా దాడులు జరిగాయన్న విషయం తెలుసుకున్న తర్వాత ఆమె భారతదేశం అస్సాంకి వచ్చిన పరిస్థితి, భారతదేశానికి వచ్చారు ఆమె తలదాచుకునే దానికోసం. యువత ఆమె మీద దాడి చేసే అవకాశం ఉందని తెలియటంతో అక్కడ సైనిక అధికారులు ఎంత ఈ ఆందోళనని అణిచివేసే ప్రయత్నం చేసినప్పటికీ, ఎన్ని వార్నింగ్లు ఇచ్చినప్పటికీ కూడా యువత పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీలు జనం రోడ్ల మీదకి రావడం వల్ల ఈ ఆందోళనని అణచగలిగే పరిస్థితి లేకుండా పోయింది. సో ఈ మొత్తం ఆందోళనలో కొన్ని వేలాది మంది చనిపోయినట్టు మనకి తెలుస్తా ఉంది. అయితే ఇక్కడ కీలకమైన అంశాన్ని మనం ప్రస్తావించాలి. ఏంటి ఈ ఆందోళన కారణం ఏంటి? దీని వెనకాల ఎవరైనా ఉన్నారా? నిజంగానే జనం ఆవేశానికి పాల్పడి ఆందోళన చేస్తున్నారా? పైకి మనకు కనపడుతుంది ఏంది? రిజర్వేషన్ అంశం పైకి కనపడుతుంది. ఈ రిజర్వేషన్ అంశం గురించి మాట్లాడుకోవాలంటే bangladesh చరిత్ర గురించి కూడా మాట్లాడుకోవాలి. Bangladesh కి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మొట్టమొదటి ప్రభుత్వం ఏర్పడటం జరిగింది. బా bangladesh పాకిస్తాన్ నుంచి విడిపోయిన తర్వాత, స్వతంత్ర దేశంగా వేరపడిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తొలి ప్రభుత్వం ఏర్పడింది. ఇవాళ ఎవరైతే bangladesh ప్రధానిగా ఉన్నారో sheikh hasina, ఆమె ఫాదరు షేక్ ముజిబుర్ రెహమాన్ ఆ రోజు మొట్టమొదటి అధ్యక్షుడు, Bangladesh కు మొట్టమొదటి ప్రధాన ఆ రకంగా ఆ రోజు జరగడం జరిగింది. అయితే ఆ రోజు bangladesh స్వతంత్ర పోరాటంలో దాదాపు రెండు లక్షల మంది చనిపోయారు. bangladesh విముక్తి స్వతంత్ర పోరాటంలో bangladesh స్వతంత్ర దేశంగా ఏర్పడటం కోసం, Bangladesh ని పాకిస్తాన్ నుంచి విముక్తి చేసుకోవడం దానికోసం, మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదుల నుంచి దేశాన్ని కాపాడుకునే దానికోసం దాదాపు రెండు లక్షల మంది ప్రాణాలు అర్పించారు. ఆ రెండు లక్షల కుటుంబాలు కాక ఆర్థికంగా నష్టపోయిన కుటుంబాలు అనేకం. సో ఈ కుటుంబాన్ని ఆనుకునే ఆదుకునే దానికోసం ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి షేక్ ముజిబుర్ రెహమాన్ ఆ రోజు ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఈ చనిపోయిన కుటుంబాలకి ముప్పై శాతం రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. మొత్తం bangladesh రిజర్వేషన్ యాభై ఒక్క శాతం అయితే ముప్పై శాతం కేవలం ఈ అమరవీరుల కుటుంబానికి ఇవ్వడం జరిగింది. తర్వాత ఒక పది శాతం మహిళలకు ఇవ్వడం జరిగింది. ఒక పది శాతం వెనకబడిన జిల్లాలు ఎక్కడైతే అభివృద్ధికి నోచుకోకుండా బ్యాక్వర్డ్ జిల్లాలు ఉన్నాయో, కనీసం మౌలిక సదుపాయాలు కూడా లేని జిల్లాలు ఉన్నాయి bangladesh. ఆ జిల్లాల్లో ఉన్నటువంటి యువతకి ఒక పది శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. సో bangladesh రిజర్వేషన్లో హైయెస్ట్ భాగం ఈ అమరవీరుల కుటుంబాలదే, ముప్పై శాతం, అది నిజమే. అయితే ఒక తరం దాటింది, రెండో తరం దాటింది, మూడో తరం దాటింది, విమర్శలు పెరుగుతూ వస్తున్నాయి. ఈ రిజర్వేషన్లు ఆ కుటుంబాలు అనుభవిస్తున్నాయి, ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు అనుభవిస్తున్నారు అనే విమర్శలు పెరుగుతూ వస్తున్నాయి. సో ఈ విమర్శలు గమనించినటువంటి అధికార పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో ఈ sheikh hasina అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఈ రిజర్వేషన్ క్లోజ్ చేయడం జరిగింది. ఇక రిజర్వేషన్ అవసరం లేదు అని చెప్పేసి రిజర్వేషన్ మొత్తాన్ని క్లోజ్ చేయడం జరిగింది. కానీ ఈ అమరవీరుల కుటుంబాలు హైకోర్టుకు పోయాయి. హైకోర్టు మళ్ళా ఈ రిజర్వేషన్ పునరుద్ధరించడం జరిగింది. సో మళ్ళా ఈ sheikh hasina సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఛాలెంజ్ చేస్తే ఈ రిజర్వేషన్ అని హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేస్తూ ఉన్నటువంటి ముప్పై శాతం ముప్పై శాతం రిజర్వేషన్లో ఐదు శాతం రిజర్వేషన్ కుదించడం జరిగింది. అంటే దాదాపు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఎత్తివేయడం జరిగింది. ఒక్క ఐదు శాతం రిజర్వేషన్లే ఉన్నాయి. మళ్ళీ ఇదే రిజర్వేషన్ పేరుతో ఇప్పుడు పోరాటం జరుగుతూ ఉంది. ఇప్పుడు చెప్పండి, ఇది రిజర్వేషన్ పోరాటం కాదు, దీని వెనకాల ఏదో ఉంది. వాస్తవంగా అక్కడ సమస్యలు ఉన్నమాట వాస్తవం, కొంత నిరుద్యోగం పెద్ద ఎత్తున ఉన్నమాట వాస్తవం, ధరలు పెరుగుదల ఉన్నమాట వాస్తవం, జనంలో అసహనం ఉన్నమాట వాస్తవం. కానీ దీన్ని ఆసరాగా తీసుకున్నటువంటి కొన్ని మతోన్మాద శక్తులు bangladesh స్వతంత్ర దేశంగా ఉండటం ఇష్టం లేకుండా, bangladesh ఆర్థికంగా ఎదగటం ఇష్టం లేకుండా, ఎందుకంటే ఇవాళ ఆర్థికంగా కొన్ని ఒడిదొడుకులు bangladesh లో వస్తే రావచ్చు, కానీ గతంలో భారతదేశంతో పోటీ పడే ఆర్థిక శక్తిగా bangladesh ఎదిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా దాని పర్ క్యాపిటల్ ఇన్కమ్ మన భారతదేశంతో పోటీ పడింది ఒక టైంలో. అంటేనే bangladesh ఆర్థికంగా ఎదిగింది. సో bangladesh ఆర్థికంగా ఎదగటానికి కానీ, bangladesh స్వతంత్ర దేశంగా ఉండటం కానీ పాకిస్తాన్ కానీ కొన్ని మతోన్మాద శత్రు దేశాలకు కానీ ఇష్టం లేదు. కాబట్టి వాళ్ళు కొంతమంది రజాకాలని, ఎందుకంటే మీకు క్లియర్గా ఇక్కడ విషయం చెప్పాలి, మళ్ళా bangladesh స్వతంత్ర పోరాటానికి వెనక్కి వెళ్ళాలి. bangladesh స్వతంత్ర పోరాటాన్ని వ్యతిరేకించిన వాళ్ళు bangladesh వాళ్ళు కూడా ఉన్నారు. bangladesh ఒక మత దేశంగా ఉండాలి, పాకిస్తాన్తో అనుబంధంగా ఉండాలి, స్వతంత్ర దేశంగా ఉండటానికి వీల్లేదు అనుకుని వాదించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రజాకారులు అంటారు. వాళ్ళు వాళ్ళకి పెట్టిన పేరు రజాకారులు. అంటే bangladesh లోనే ఉంటూ bangladesh కి వ్యతిరేకంగా, bangladesh స్వతంత్ర పోరాటానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళని రజాకారులు అంటారు. ఇప్పటికీ కూడా ఆ రజాకారులు ఉన్నారు, ఆ ఆలోచన ధోరణి ఉన్న వాళ్ళు ఉన్నారు. bangladesh స్వతంత్రంగా ఉండటానికి వీలేదు, మతరాజ్యంగా ఉండాలి, ఒక డెమోక్రటిక్ కంట్రీగానో లౌకిక ప్రజాస్వామ్య దేశంగానో ఉండటానికి వీల్లేదు, సెక్యులర్ కంట్రీగా ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి వాదించే వాళ్ళు ఈ యువతలో ఉన్నటువంటి అసహనాన్ని రెచ్చగొట్టి ప్రతిపక్ష పార్టీలు దాడులకు పాల్పడే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. మొన్న జరిగిన ఎన్నికల మీద కూడా అక్కడ ప్రతిపక్ష పార్టీలు ప్రజల్లో కొంత అనుమానాలు ఉన్నాయి. ఏంటి, అక్కడ మొన్న ఎన్నికలు జరిగినప్పుడు దాదాపు కేవలం ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ మాత్రమే జరిగింది. అక్కడ ప్రతిపక్ష పార్టీలు కానీ మిగతా పార్టీలు కానీ ఎలక్షన్ బైకాట్ చేశారు. ఎలక్షన్ బైకాట్ చేస్తే కేవలం నలభై శాతం మందే ప్రజలు పాల్గొన్నారు. సో జరిగిన ఎన్నికల మీద ఉన్న అనుమానం, పెరుగుతున్న ధరలు, పెరుగుతున్న నిరుద్యోగం, దీన్ని అవకాశంగా తీసుకున్న ప్రతిపక్ష పార్టీలు యువతను రెచ్చగొట్టి పెద్ద ఎత్తున ఆందోళనకి పాల్పడ్డాయి. అక్కడ ఆందోళన ఏ స్థాయికి చేరిందంటే ప్రధానమంత్రి అధికారిక నివాసం మీద దాడి చేసేంత వరకు ఎదిగింది. bangladesh తన చరిత్రలో ఇలాంటి పోరాటాన్ని ఎప్పుడూ చూడలేదు.
ఇంత పెద్ద ఎత్తున జరిగిన పోరాటం ఎప్పుడు చూడలేదు. కానీ రిజర్వేషన్ అనే దాన్ని మాత్రం నేను వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే రిజర్వేషన్ కారణం కాదు. రిజర్వేషన్ ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో ఆల్రెడీ ఇదే ఎవరైతే ఇవాళ రాజీనామా చేసిన ప్రధాని ఉన్నారో ఆమె రద్దు చేశారు. రెండోది, ఇవాళ విద్యార్థుల డిమాండు, sheikh hasina డిమాండు రెండు ఒకటే, రిజర్వేషన్ అవసరం లేదు అనేది. ఎందుకంటే రెండు మూడు తరాలు ఇచ్చారు కాబట్టి, అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరిగింది కాబట్టి, ఇప్పుడున్న పరిస్థితుల్లో యువతలో నిరుద్యోగం పెరిగింది కాబట్టి, టాలెంట్ ఉన్న వాళ్ళకి అవకాశం రావాలి కాబట్టి, అందరికీ అవకాశాలు అందాలి కాబట్టి ఈ రిజర్వేషన్ మీకు అవసరం లేదన్న విషయంలో sheikh hasina కూడా ఉన్నారు, అధికార పార్టీ కూడా ఉంది. కానీ ఈ రిజర్వేషన్ అంశాన్ని ఇంకా పూర్తిగా చూపించేది sheikh hasina మీద లేదా అక్కడ ప్రభుత్వాల మీద కూర్చే ప్రయత్నం మీద ప్రతిపక్ష పార్టీలు చేసిన గందరగోళంగా మాత్రమే దీన్ని చూడాలి. ఈ రోజుకి కూడా ఆమె వాస్తు ఇంకోటి కూడా కారణం ఉంది. ఈ sheikh hasina కానీ వాళ్ళ పార్టీ కానీ భారతదేశానికి ఫ్రెండ్లీగా ఉంటారు. సో భారతదేశానికి ఫ్రెండ్లీగా ఉండటం కూడా ఈ మత ఛాందస్వాదులకు ఇష్టం లేదు. సో భారతదేశానికి అందుకే ఇవాళ ఆమె భారతదేశానికి మాత్రం వచ్చారు. అక్కడ ఆందోళన విధ్వంసం జరుగుతున్న సమయంలో తలదాచుకునే దానికోసం భారతదేశానికి వచ్చారు. అస్సాంలోకి ఆమె వచ్చినట్టు మనకి సమాచారం తెలుస్తుంది. కాబట్టి ఆమె భారతదేశానికి వచ్చారు. వాళ్ళ ఆ రోజు bangladesh విముక్తి పోరాటంలో కూడా భారతదేశం bangladesh సపోర్ట్ చేసింది. అది ఇండిపెండెంట్ దేశంగా ఉండాలి, సో ప్రజలు కోరుకుంటున్న ఆశలు ఆకాంక్షలు నెరవేరాలి, వాళ్ళు ఇండిపెండెంట్గా డెవలప్ కావాలి అని చెప్పేసి ఆ రోజు మనం కోరుకున్నాం. కాబట్టి దాన్ని ఆశ్రయంగా తీసుకున్నటువంటి ప్రతిపక్ష పార్టీలు ఇవాళ అక్కడ యువతను రెచ్చగొట్టి పెద్ద ఎత్తున ఆందోళనకు పాల్పడ్డాయి అన్న విషయం మనకు బయటకు వస్తూ ఉంది. ఎంత విధ్వంసం మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు, అంత విధ్వంసం bangladesh చరిత్రలో ఎప్పుడూ లేదు. కానీ ఒకటికి గుర్తుంచుకోవాలి, ఒక డెమోక్రటిక్ కంట్రీగా అది ఉండదలుచుకున్నప్పుడు, ఆర్థికంగా కూడా ఎదిగినప్పుడు డెబ్బై ఒకటి తర్వాత ఈ రోజు వరకు, ఇప్పుడు శ్రీలంకలో కూడా సంక్షోభం వచ్చింది, కానీ శ్రీలంకలో వచ్చిన సంక్షోభం వేరు, bangladesh లో వచ్చిన సంక్షోభం వేరు. ఇవాళ నిరుద్యోగం ఆ కేవలం bangladesh కాదు, ప్రపంచానికే పెద్ద క్వశ్చన్ మార్కులా ఉంది. యువత పెరిగింది, ఉపాధి అవకాశాలు ఇంకా పెరగాల్సిన అవకాశం ఉంది, అది నిజం. ఆ విషయంలో sheikh hasina ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన, bangladesh లో తీసుకోవాల్సిన అవసరం ఉంది, దాని మీద రివ్యూ జరగాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఈ రిజర్వేషన్ అంశాన్ని మాత్రమే ముందు పెట్టి అక్కడ ఆందోళన కార్యక్రమాలు జరగడం అనేటువంటిది అవాంఛనీయం అనేది మాత్రం క్లియర్గా చెప్పాలి. దీంట్లో కుట్రలు ఉన్నాయి. మళ్ళా bangladesh ను మత రాజ్యంగా మార్చేదానికోసం, ఇంకొక దేశానికి సామంత రాజ్యంగా మార్చేదానికోసం కుట్రలు చేసేదానికోసం కుట్రలు జరుగుతున్నాయి అనే ఒక అనుమానం కూడా కలుగుతూ ఉంది.